నేను ప్రకటించేస్తే ఎలాంటి వాడంటే చాలు అని చెప్పగల దేవుడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నీ భయానికి కారణం ఏదైనా కావచ్చు, నీ దిగులుకు కారణం ఏదైనా కావచ్చు, నీకు వినబడుతున్న వదంతి ఏదైనా కావచ్చు, ఆ వినబడుతున్న వదంతిని బట్టి భయపడొద్దు అంటే గల కారణం ఆయన చాలు అని చెప్పే దేవుడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నిశ్శబ్దమై ఊరుకుండు అని చెప్పే దేవుడు. ఇంకా తెగులును బట్టి, సమస్యను బట్టి, ఇబ్బందిని బట్టి, మరణమవుతున్న మరణాలను బట్టి, వస్తున్న తెగులను బట్టి కాదు, ప్రాంగణమందు ప్రార్థన చేస్తున్న, బలిపీఠం కడుతున్న ఒర్నాను కళ్ళెమును బట్టి చాలు అని చెప్పిన దేవుడు. ఆమె. ఇంకెంతకాలం ప్రభు ఈ తెగులు మరణాలకు అప్పగించబడి చాలామంది ఉన్నారయ్యా అని ఒక వర్ణానులను అడ్డుపడగలిగితే, దావీదు లాంటి అధికారులు అందరూ దేశంలో పాడైపోతున్నారండి. దావీదు లాంటి నాయకులందరూ అపవాదికి అప్పగించబడుతున్నారండి. దేశాన్ని పాడు చేస్తున్నారు, తెగులుకు కారణమయ్యారు.